హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ దొన్నె బిర్యానీ అండి. ఫస్ట్లో నేను బెంగళూరు వెళ్ళినప్పుడు బిర్యానీ అంటే కేవలం దమ్ బిర్యానీ అనుకునేవాడిని. కానీ ఫస్ట్ టైం నేను బెంగళూరు చూసింది మాత్రం టేస్ట్ చేసింది కూడా అక్కడేనండి. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్లో నాకు అంత నచ్చేది కాదు, కానీ తినగా తినగా ఏమైందంటే ఈ బిర్యానీ రెసిపీ ఇంకెక్కడ చేస్తారు, ఎక్కడ బాగుంటుంది అనే టేస్ట్ కూడా వెతకసాగానండి. అంత బాగుంటుంది ఈ బిర్యానీ. కాకపోతే కరెక్ట్ కొలతలు, మసాలాలు కరెక్ట్గా ఉండాలండి. ఏ మాత్రం తేడా వచ్చినా సరే కానీ బిర్యానీ అనేది చేదుగా వస్తుంది, అలా ఉంటుంది. అలవాటు పడని వాళ్ళకి కొంచెం కష్టమే అండి. అలవాటు పడితే మాత్రం ఈ బిర్యానీ మాత్రం ఎవ్వరు వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇది బిర్యానీ అనేది నేను చాలా ఒక 10 ఇయర్స్ బ్యాకే ఈ బిర్యానీ చేశాను. సేమ్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అదే రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. మార్కెట్లో కొంతమంది దీన్ని 3 AM బిర్యానీ అంటే మార్నింగ్ బిర్యానీ పెట్టారు కండి, ఇలా చేసి రెసిపీ అమ్మారు. ఇంకొకటి ఇది ఎన్ని రకాలుగా ఉందో అయినా ఇదే ఫస్ట్ వచ్చిన దొన్నె బిర్యానీ అండి. ఎన్ని రకాలుగా మార్కెట్లోకి వచ్చినా కూడా, అంటే ఫస్ట్లో ఏం చేశారంటే సేమ్ ఈ స్టైల్ చేసి మామూలుగా ఈ చికెన్ ఉంది కదండి, ఈ రెడ్ కలర్ చికెన్ ఇలా వేంపి చికెన్ ఇచ్చేవారు మనకు. మనమైతే ఇది చికెన్ ఫ్రై అంటే చికెన్ రోస్ట్ కిందకి వాడతాం ఇలా అండి. కానీ బిర్యానీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ ఎలా చేయాలో పర్ఫెక్ట్ కొలతలతో మీకు చెప్తానండి. మీకు ఒకటి చిట్టి ముత్యాలు అంటాం కదండి రైసు, ఒకవేళ చిట్టి ముత్యాలు లేకపోయినా సరే ఉంటే మాత్రం మీరు వదలొద్దు. ఒకవేళ చిట్టి ముత్యాలు లేకపోతే ఇంట్లో సోమ మసూరి ఉన్నా సరే కానీ, అదే కొన్ని కొన్ని చోట్ల సోమ మసూరి అంటారు, సోమ మసూరి అంటారు, అలా అండి. వాటిని 1 కేజీ వరకు తీసుకోండి. కానీ పర్ఫెక్ట్ కొలత అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కొలతలు పాటిస్తే మాత్రం బిర్యానీ చేసింది బెంగళూరు వాళ్ళ లేకపోతే మీరేనా అనే విధంగా ఉంటుందండి. చూడండి, దీనికోసం స్కిన్ తీసుకోవాలి. చికెన్ అనేది స్కిన్లెస్ కాదండి, స్కిన్ బాగా కాల్చిన కోడి, పసుపుతో కాల్చిన కోడి తీసుకోవాలి. చూడండి, దీనికోసం ఫస్ట్ నేను ఏం చేస్తానంటే సాల్ట్ వేసుకున్నాను కొంచెం, ఒక కప్పు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడి నుంచి కొలతలు స్టార్ట్ అవుతాయండి మనకు. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నానండి 1 కేజీకి. చూడండి, నేను తక్కువ తక్కువనే వేస్తున్నాను, గమనించుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ కారం అండి. మీరు ఇంకా కొంచెం స్పైసీ తింటే ఇంకో టేబుల్ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 2 స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకున్న తర్వాత పెరుగు అండి. పెరుగు వచ్చేసి ఒక 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదండి, సరిపోతుందండి. అంతే, ఆ 10 రూపీస్ ప్యాకెట్ వేస్తే సరిపోతుంది మట్టసంగా. ఇప్పుడు వచ్చేసి ఇది కలిపి దాదాపు ఒక 20 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే ముక్కకు అనేది మంచి ముక్క పడుతుంది కాబట్టి, సాల్ట్ పడుతుంది కాబట్టి, ఈ ముక్కకు మంచి సాల్ట్ పడుతుంది.
ఇప్పుడు కంప్లీట్ చేసుకున్నాం కదండి. వీలుంటే ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే చాలా త్వరగా ముక్కకు అనేది సాల్ట్ పడుతుంది కనుక. ఇప్పుడు ఈ మసాలా ఎలా చేయాలో చూపిస్తానండి. 2 స్పూన్ల ధనియాలు, ఒక 3 చిన్న చెక్క అండి, ఒక 5 నుంచి 6 లవంగాలు, ఒక 5 నుంచి 6 యాలకులు, సజీరా అండి. సజీరా వచ్చేసి 1 టేబుల్ స్పూన్ షాజీరా. నెక్స్ట్ స్టార్ పువ్వు అండి. స్టార్ పువ్వు వచ్చేసి ఒక 2 తీసుకోండి. మిరియాలు వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ మాత్రమే తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. స్పైసీ ఉంటుందండి, ఆల్రెడీ తింటుంటే కొంచెం స్పైసీ ఉంటుంటుంది. సోంపు అనేది 1 టేబుల్ స్పూన్ అండి. సోంపు అనేది మీ ఇష్టం, స్కిప్ చేయొచ్చు, వేసుకోవచ్చు, ఎలాగైనా పర్లేదండి. రెడ్ మిర్చి ఒక 3 నుంచి 4 అండి. అంతేనండి. మసాలా అనేది ఇది అయిపోయింది, ఈ సెక్షన్ అనేది అయిపోయింది. అంటే ఇది మనం గరం మసాలా అంటాం కదండి, దాంట్లో యాడ్ చేసే గరం మసాలా అండి. దొన్నె బిర్యానీకి యాడ్ చేసే మసాలా. ఇది నీట్గా మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ మనకు ఆనియన్ అండి. ఆనియన్ అంటే మన దమ్ బిర్యానీ లెక్క బ్రౌన్ ఆనియన్ ఉండదండి. ఇది ఇలా కట్ చేసి పెట్టుకోండి ఆనియన్స్. ఆనియన్స్ వచ్చేసి ఒక 5 నుంచి 6 ఆనియన్ తీసుకోండి. ఉల్లిగడ్డ మీడియం సైజు కొంచెం ఉంచుకొని కొంచెం మిక్సీకి అండి. ముప్పావులొంతేమో మిక్సీ పట్టాలి, ఒక పావులొంతేమో ఉంచుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మసాలా అండి. దాంట్లో మసాలా ఇంకొక రకమైన మసాలా. ఫస్ట్ కొత్తిమీర అండి. కొత్తిమీర వచ్చేసి 10 రూపీస్, 10 రూపీస్, 10 రూపీస్ ఒకటి, పుదీనా ఒక 10 రూపీస్ ఒకటి, అంతే తీసుకోండి, సరిపోతుంది. అవి కూడా మొత్తం వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం మిగిలించుకున్నా సరిపోతుంది. కానీ నీట్గా వాష్ చేసుకోవాలండి కొత్తిమీర పుదీనా అనేది. ప్రతి వీడియోలో చెప్తాను, రాళ్ళు వస్తాయండి, కొంచెం జాగ్రత్త అండి. పుదీనా కూడా కడిగి వాష్ చేసుకొని వేసుకున్నాం. నెక్స్ట్ కస్తూరి మేతి అండి. కస్తూరి మేతి అనేది కొంతమంది ఏమో పచ్చిది వాడతారు, మనమేమో మామూలుగా ప్యాకెట్ తెచ్చుకున్నాం, సరిపోతుందండి. ప్యాకెట్ ఉంటే మాత్రం పచ్చిది వాడాల్సిన అవసరం లేదు. మెంతాకు అంటారు కదండి, ఆ మెంతాకు అనేది కొంతమంది పచ్చిది వాడతారు, మనకు అదంతా ఏం అవసరం లేదండి. మామూలుగా ఇది తెచ్చుకుంటే సరిపోతుంది. కొంచెం పచ్చిమిర్చి అండి, ఒక 10 నుంచి 12 పచ్చిమిర్చి, అందులో కొంచెం ఉల్లిగడ్డ. మనం ఇప్పుడు కట్ చేసాం కదండి ఉల్లిగడ్డ, అంటే ఒక 4 ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ పేస్ట్ అనుకోవాలండి. ఒక 4 ఉల్లిగడ్డలు వేసాం. దీంట్లో ఒక అల్లం గడ్డ, అంటే అల్లం ముక్క ఉంది కదండి, పెద్ద సైజు తీసుకొని దాన్ని కట్ చేసుకోండి. కట్ చేసుకుని అందులో వేసేయండి.
తర్వాత వచ్చేసి ఎల్లిపాయలండి. ఎల్లిపాయలు ఒక 10 నుంచి 12 వేసుకోండి. ఇంతేనండి, ఈ మసాలా కూడా పట్టేసాం. ఇప్పుడు మనం బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఏమి లేదండి, మనం దమ్ బిర్యానీలు ఏమో డైరెక్ట్ వేస్తాము, ఇక్కడే మిక్సీ చేసి వేస్తారు, అంతే తేడా. కాకపోతే మిర్చి వేసుకుంటాం, కొంచెం మన బిర్యానీ అనేది స్పైసీగా ఉంటుంది. బ్రౌన్ అనేది ఎక్కువ ఉపయోగించుకుంటాం, అంతే కొంచెం తేడా. ఇప్పుడు బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం ఒక ఉల్లిగడ్డ మందం బ్రౌన్ ఆనియన్ వేసుకోండి. కొంచెం అంటే మరి కొంచెం మరీ రెడ్ కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చికెన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ కలిపిన చికెన్ ఉంది కదండి, ఒక 20 నిమిషాలు అయింది కదండి ఆ చికెన్ వేసుకొని కొంచెం భాగం సైడ్కు పెట్టుకోండి. చికెన్ అంటే ముప్పావు కేజీ చికెన్ వేసేసి ఒక పావు కేజీ పక్కన పెట్టుకోండి. చికెన్ చెప్తాను. ఇప్పుడు ఇది పీసెస్ అనేది ఇప్పుడు ఒక 5 నుంచి 6 పీసెస్ అనేది పక్క పెట్టుకోండి. పీసెస్ అనేది మన కర్రీలాగా చిన్నగా ఉండొద్దండి, కొంచెం పెద్దగా ఉండాలి. చికెన్ కొట్టించేప్పుడే కొంచెం లావుగా, ఇటు మరీ చిన్నగా కాకుండా మరీ దమ్ బిర్యానీ లాగా లావు కాకుండా కొంచెం మీడియం సైజ్ కొట్టమని చెప్పండి చికెన్ మాత్రం, చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఈ చికెన్ అనేది దాదాపుగా 10 నిమిషాలు అంటే కలర్ చేంజ్ అయ్యే వరకు, కాస్త కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచండి, వేగనివ్వండి. మరీ స్పీడ్గా గరిటె అనేది తిప్పరాదండి. గరిటె అనేది లైట్గా తిప్పండి, సరిపోతుంది. చూడండి, ఇప్పుడు కలర్ అనేది కొంచెం మారుతూ ఉంది. మినిమం 10 మినిట్స్ అని ఉంచండి ఖచ్చితంగా. 10 మినిట్స్ ఉంచిన తర్వాత ఇప్పుడు పేస్ట్ ఉంది కదండి, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పట్టిన పేస్టు, ఈ పేస్ట్ వేసుకొని ఒక 5 నిమిషాలు కాస్త కలర్ మారే వరకు ఉంచండి. కాస్త కలర్ మారే వరకు ఉంచండి. చూడండి, ఇప్పుడు అయిపోతుంది. మనకి ఎలా తెలుస్తుంది అంటే ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తుంది, కాస్త ఉడికినట్టు మనకు సౌండ్ వస్తుంది. ఇప్పుడు వాటర్ పోసుకోండి. వాటర్ ఎలా పోసుకోవాలంటే, రైస్ మీరు ఒకవేళ ముందు నానబెట్టి అనుకోండి, కొలత లేకుండా నానబెట్టిరు అనుకుందాం. దాన్ని ఇప్పుడు దానికి ఒక కేజీ, కేజీ రైస్ పోసుకోండి. కేజీ వాటర్ పోసుకోండి. కేజీ రైస్ నానబెడితే కేజీ వాటర్ పోసుకుంటే కరెక్ట్గా దీంట్లో సెట్ అవుతాయండి.
ఇప్పుడు పట్టిన మసాలా ఉంది కదండి, ఆ మసాలా ఇప్పుడు వేసుకోవాలి. మొత్తం పడుతుందంటే మొత్తం పడుతుందండి, మసాలా మొత్తం పడుతుంది. దాంట్లో ఏముందంటే ధనియాలు ఎక్కువ ఉంది అంతే. కొంతమంది పాలకూర కూడా యాడ్ చేస్తారండి ఇందులో. కానీ పాలకూర కూడా నేను యాడ్ చేసి చూశాను, అంటే ఇప్పుడు కాదండి, అప్పుడు యాడ్ చేసాను, నాకు అంత టేస్ట్ అనిపించలే. చాలా వరకు 90% పాలకూర బాగోదండి. పచ్చిమేతి అంటే కొంచెం బాగానే ఉంటుంది, కానీ పచ్చిమేతి కంటే ఎండు మేతి బాగుంటుందండి. ఇందులో రకరకాలుగా చేయొచ్చండి ఈ దొన్నె బిర్యానీ అనేది, చాలా రకాలు ఉంది. ఆ మధ్యన మన హైదరాబాద్లో కూడా మార్నింగ్ 3 AM biryani అని కొందరు పెట్టారు. సేమ్ ఇలాగే చేశారు బిర్యానీ. ఎక్కడ కూడా ఏం నాకు రెసిపీ అనేది కొంచెం తేడా ఏం కొట్టలేదు. ఇప్పుడు రైస్ వేసాను చూడండి, ఆ కేజీ రైస్ నానబెట్టాం కదా, రైస్ వేసానండి. రకరకాల ఫుడ్ కాన్సెప్ట్లు అండి, ఏది కొన్ని రోజులు ఏది కొన్ని రోజులు ఉండవు, అన్నీ ఈరోజు వచ్చి రేపు వెళ్ళిపోతూనే ఉంటుంటాయి. చూడండి రైస్ నేను నీట్గా చూపిస్తాను. రైస్ ఒక్కటి పర్ఫెక్ట్గా వస్తే మనకు బిర్యానీ కూడా అదిరిపోతుందండి. ఇప్పుడు మంట అనేది కాస్త జాగ్రత్తగా పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు కలుపుతూ ఉండండి, ఎందుకంటే వన్ సైడు అంత మంట అనేది అంతా తగలాలి. వన్ సైడ్ అయ్యి వన్ సైడ్ తగలేదనుకో మంట, మళ్ళీ వన్ సైడ్ బిర్యానీ ఉడుకుతుంది, వన్ సైడ్ ఉడకదు. అందుకే మ్యాక్సిమం ఇలా కలుపుతూ ఉండండి. కలిపి ఒక ఇది కూడా ఒక 10 నిమిషాలు పడుతుందండి ఆటోమేటిక్గా. ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు ఈజీగా పడుతుంది. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది నా ఛానల్ ఎలా ఉంటే 80% చూస్తున్నారు వీడియోస్, బాగానే ఉంది కానీ బట్ ఏంటంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఇది ఉపయోగపడే ఛానల్ అండి. అన్ని ఛానల్ వేరు, ఈ ఛానల్ వేరు అని ప్రతి వీడియోలో చెప్తున్నాను. చూడండి ఇప్పుడు మొత్తం రైస్ వాటర్ అనేది ఇంకిపోయింది మొత్తం. నీట్గా మంచిగా చేసి పక్కన పెట్టాను. దీని మించి ఒక మొద్దు కూడా పెట్టేశాను. మొద్దు పెట్టేసి స్లోగా పెట్టానండి గ్యాస్. ఇప్పుడు స్లోగా పెట్టాను. పెట్టిన తర్వాత 10 నిమిషాల తర్వాత బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. మనకు కొంచెం పలుకున్నట్టు ఉంటుంది కానీ ఏమీ ఉండదండి, అదే ఇచ్చుకుంటుంది మొత్తం. పలుకు అనేది నీట్గా వెళ్ళిపోతుంది ఒక 10 నిమిషాలు ఆగితే. ఒక 8 నిమిషాలు అలా ఉంచండి, 8 నిమిషాల నుంచి 10 నిమిషాలు అలా ఉంచండి. ఆ వాటర్ కానీ పలుకు కానీ నీట్గా వెళ్ళిపోతుంది. రైస్ కూడా చాలా పర్ఫెక్ట్ అయిందండి. ఒక మ్యాక్సిమం వీలుంటే చిట్టి ముత్యాలతో ట్రై చేయండి. చిట్టి ముత్యాలు లేకపోతే ఇంట్లో మంచి రైస్తో తీసుకోండి, బాగుంటాయి, ఏం ప్రాబ్లం లేదండి, కరెక్ట్గా వస్తుంది. దీంట్లో పైనుంచి కొంచెం నెయ్యి వేసుకోండి. బిర్యానీ అంటే సేమ్ ఎక్కడ కూడా తేడా ఉండదండి. ఇప్పుడు మిగిలిన చికెన్ ఉంది కదండి, దాన్ని ఏం చేయాలంటే కొంచెం కలర్ వేసుకోవాలి. అంటే కలర్ అంటే మీరు కోపం రావచ్చు, కాకపోతే యాజ్ టీజ్గా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను ఎలా చేశానో బెంగళూరులో అలాగే మీకు చూపించడం జరుగుతుందండి.
ఇప్పుడు ఆయిల్ అనేది కాస్త కాగాలండి. కాగిన ఆయిల్లో డైరెక్ట్గా వేసేయాలి. ఈ పీసెస్ అన్ని మనకి ఎన్ని మిగిలినాయో అన్ని వేసేయాలండి. యాక్చువల్లీ ఆ పీసెస్ కంటే ఈ పీసెసే బాగుంటాయండి బిర్యానీలో. అంటే ఎవరి ఆప్షన్ వాళ్ళది అండి. అంటే నాకైతే ఈ పీసెస్ మంచిగా అనిపిస్తాయి. ఆ దొన్నె బిర్యానీ కాంబినేషన్ ఇందులోకి చాలా బాగుంటాయి. కొంతమంది ఏమో డైరెక్ట్గా అదే ఇస్తారు. కాకపోతే మాత్రం దొన్నె బిర్యానీ అనేది చాలా రకాలుగా ఉంటుందండి. ఈ పీసెస్ ఇస్తారు, ఆ పీసెస్ ఇస్తారు, ఎలాగిస్తారు అంటే కాస్టింగ్ చూసుకొని ఇస్తారు కొంతమంది. అలా ఉంటుందండి బిర్యానీ. ఇంకా ఫుడ్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా దొన్నె బిర్యానీలో మటన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా మీకు ఏం కావాలో అది కూడా నాకు మెసేజ్ పెట్టండి. ఇంకా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే ఈ మధ్యన యూట్యూబ్లో హైప్ అనేది మనకు వస్తుందండి. వాటికి కూడా నాకు కొన్ని పాయింట్స్ ఇవ్వగలరని కోరుకుంటున్నానండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇలా బొక్కల జల్లిగిన తీసుకొని ఆ చికెన్ ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కింద ఒక బౌల్ పెట్టాను కదండి, ఆ బౌల్కు నెయ్యి పూసి ఈ 3 పీసెస్ అనేది పైన పెట్టుకోవాలి. పెట్టుకొని రైస్ అనేది పైనంగా వేసేయాలి. ఇలా వేసేయాలి. రైస్ మెత్తకు కూడా ఏం కాలేదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది రైస్ మాత్రం. చూడండి ఇంత సింపుల్గా ఇలా తిప్పేస్తే సరిపోతుంది. చూడండి దొన్నె బిర్యానీ రెడీ. ఎంత బాగుందంటే చాలా బాగా కుదిరిందండి. ఒకవేళ కొత్తిమీర పుదీనా ఇష్టపడిన వారు కాస్త తక్కువ తక్కువ వేసుకోండి. ఇప్పుడు నేను 10 10 రూపీస్ వేసుకున్నాను కదా కొత్తిమీర పుదీనా, మీరు 5 5 రూపీస్ వేసుకోండి, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎలాంటి ప్రాబ్లం ఉంటుందండి. టేస్ట్ మాత్రం కొంచెం అంటే కొంచెం కూడా తేడా ఉండదు. నేను చెప్తున్నాను కదండి, పూర్తి గ్యారంటీతో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా చేయండి, చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. రైసు తేడా లేదు, చికెను తేడా లేదు, ఆ పైన ఉన్న చికెను తేడా లేదు, రోస్ట్ చికెను తేడా లేదు, ఎక్కడ కూడా తేడా లేదండి. మసాలా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. రైస్ మంచిగా బాయిల్ అయిపోయింది. ఇలా ఉంటుందండి. దీంట్లో నేను ఏమేమి చట్నీలు ఇస్తారు, ఏమేమి గ్రేవీలు ఇస్తారు అనేది కూడా మీకోసం నేను ఒక వీడియో చేస్తానండి, అది కూడా త్వరలో. ఇంకా మీకు ఫుడ్లో ఏమేమి డౌట్లు కోరుకుంటున్నారు, ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. మీకు ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. కామెంట్ అనేది మెయిన్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియో. ఇంకా కొత్తగా ఎవరైనా బిజినెస్ పెట్టే ఆలోచనలు ఎవరైనా ఉంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి. నా మెసేజ్ కూడా, నా నెంబర్ అనేది నేను బయోలో ఇచ్చాను. బయోలో చూస్తూ మీరు కాల్ చేయొచ్చు, నో ప్రాబ్లం. చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదా దానికి వాట్సాప్ పెట్టినా పర్లేదు, నేను చూస్తానండి. ఒకవేళ నేను బిజీగా ఉన్నా సరే కానీ మీరు వాట్సాప్ పెట్టిన మెసేజ్ అయితే నేను ఖచ్చితంగా చూస్తాను. ఓకేనండి, thank you. ఈ వీడియో ఇప్పటిదాకా చూసినందుకు చాలా చాలా thank you అండి. నెక్స్ట్ వచ్చేసి నేను మటన్ దొన్నె బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ చెయ్యాలి అని అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. మీరు వేరేది ఏదైనా కోరుకుంటే మాత్రం అది కూడా మీరు చెప్పొచ్చండి.
అది కూడా మీరు ఏం కోరుకుంటున్నారు, ఏ ఫుడ్ కోరుకుంటున్నారు అది కూడా చెప్పొచ్చు, ఏ రెసిపీలు కోరుకుంటున్నారు. అలాగే ఏదైనా అర్జెంటు రెసిపీ కావాలనుకున్నప్పుడు మీరు దాని అమౌంట్ పంపిస్తే నేను రెసిపీ చేసి మీకు వీడియో రూపంలో పంపించడం కూడా జరుగుతుందండి. ఇలా నేను చాలా రెసిపీలు అబ్రాడ్ పంపించాను. మీకు ఏదైనా రెసిపీ కావాలని చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు ఆ రెసిపీ అనేది చేసి వన్ డే బిఫోర్ చెప్పండి, ఒకరోజు ముందుగా చెప్తే ఆ రెసిపీ అనేది మీకు సెండ్ చేస్తానండి. చూడండి, ఈ బిర్యానీలో అయితే ఎలాంటి తేడా ఉండదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. రైసు బాగా వచ్చింది, చికెన్ బాగా ఉడికింది, అన్నీ పర్ఫెక్ట్ రెసిపీ అండి. కాకపోతే ఒక నిమిషం 2 నిమిషాలు లేటు ఉంటాయండి నాయి, కానీ పర్ఫెక్ట్గా మీకు యూజ్ అవుతాయండి. ఒక్కసారి చేస్తే మీరు మర్చిపోలేరు, అలా ఉంటుందండి. ఓకేనండి, చాలా thank you. Like మర్చిపోవద్దు, షేర్ మర్చిపోవద్దు. ముఖ్యంగా కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. చాలా చాలా thank you అండి.